Welcome to tricky maths in Telugu. ఇది Q No. 2 సంఖ్యా వ్యవస్థ number system chapter నుంచి. ప్రశ్న ఏంటంటే, which of the following fractions is the smallest? క్రింది భిన్నాలలో ఏది అతి చిన్న ఫ్రాక్షను? ఇక్కడ 4 ఫ్రాక్షన్స్ ఇచ్చారు. ఇక్కడ పక్కన రాస్తా మీకు ఈజీగా అర్థం అవ్వడం కోసం. 33/52, 17/26, 9/13, 28/29. ఇక్కడ జస్ట్ అబ్జర్వ్ చేయండి, ఈ 4 ఫ్రాక్షన్స్లో డినామినేటర్లో 52 ఉంది, 26 ఉంది, 13 ఉంది. జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే పెద్దది డినామినేటర్ 52, 13 3, నేను ఈక్వలెన్స్ చేస్తున్నా, సేమ్ చేస్తున్నా. 13 4 are 52, మనకు తెలుసు కదా, 4 into 13 52. So automatic న్యూమరేటర్లో కూడా 4 9 are 36. ఇది 52 అండి, ఇది 36 అండి. సో దీన్ని 26ని కూడా జస్ట్ అబ్జర్వ్ చేయండి, 2 26 are 52. ఇక్కడ డినామినేటర్ 2తో మల్టిప్లై చేసే కాబట్టి ఆటోమేటిక్గా న్యూమరేటర్ కూడా 2తో మల్టిప్లై చేయండి, 2 7 are 34. Okay, so ఈ 52 సేమ్ డినామినేటర్ సేమ్ ఉన్నప్పుడు న్యూమరేటర్ కంపేర్ చేయండి. మనకు కావాల్సిన స్మాలెస్ట్ ఫ్రాక్షన్ కాబట్టి 33, 34, 36, ఈ మూడిట్లో చిన్నది ఏదండి? 33. సో స్మాలెస్ట్ ఫ్రాక్షన్ ఈ మూడిట్లో 33/52, మిగిలింది 28 బై ఇది 29. ఈ రెండిట్లో చిన్న ఫ్రాక్షన్ ఏంటండి? సింపుల్. ఇక్కడ కూడా difference between numerator and denominator, లవమునకు హారమునకు difference తీసుకోండి. సో 52లోంచి 33 పోతే ఎంత? 19. ఇక్కడ 29 నుంచి 28 పోతే ఎంత? 1. సో డిఫరెన్స్ వేరే వేరే ఉంది. అలా ఉంటే ఏం చేయాలి? సింపుల్గా ఇక్కడున్న డిఫరెన్స్ని అవతల వైపు ఉన్న ఫ్రాక్షన్తో న్యూమరేటర్తో మల్టిప్లై చేయండి ఇట్లాగా. సో అంటే 19 into 28. అట్లాగే యువతల వైపు ఉన్న డిఫరెన్స్తో అటు సైడ్ ఉన్న న్యూమరేటర్ మల్టిప్లై చేయండి, 1 into 33. Just చూడంగా మనకు కావాలి చిన్నది ఫ్రాక్షన్, చూడంగా మనం చెప్పేది ఈ రెండిట్లో ఏది పెద్దదండి? సింపుల్గా 1 into 33 33 అండి. 19 into 28 approximate 20 into 30 600. మనం అప్రాక్సిమేట్ లెక్కేస్తే 20 into 30 దరిదాపుల్లో. సో ఏది చిన్నది ఈ రెండిట్లో? 33. 33 ఎక్కడ ఉంది ఫ్రాక్షను? ఇది 33/52 is the smallest fraction among all. కింది భిన్నాల్లో 33/52 అతి చిన్న fraction. So our answer is option A.